మనం దేవి శరన్నవరాత్రుల్లో దుర్గాదేవికి అయితే పూజ చేస్తూ ఉంటాం. అయితే శ్రావణ మాసంలో ఒక్క రోజైనా సరే దుర్గాదేవికి పూజ చేస్తే చాలా మంచిదండి. మనకైతే 3 శుక్రవారాలు కంప్లీట్ అయ్యాయి కదండి. 4వ శుక్రవారం రోజున దుర్గాదేవికి పూజ చేస్తే చాలా మంచిది. దుర్గాదేవి పూజను నేను ఏ విధంగా చేస్తానో మీతో షేర్ చేసుకుంటానండి. పీఠం ఏర్పాటు చేసుకుని అయినా పూజ చేసుకోవచ్చు, పూజా మందిరంలో అయినా పూజ చేసుకోవచ్చు అండి. శుక్రవారం రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసి తలస్నానం చేసి ఇంటి ముందు చక్కగా అందంగా ముగ్గులు వేసుకోవాలి. ముందుగా ద్వార పూజ చేసుకోవాలి. గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను పెట్టి దీపారాధన చేసి హారతిచ్చి ప్రసాదం పెట్టి హారతిచ్చి నమస్కారం చేసుకోవాలి. ద్వార పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారి దగ్గర అయితే పూజ చేసుకోవాలండి. పీఠం ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఎక్కడైతే పీఠం ఏర్పాటు చేసుకోవాలనుకున్నారో ఆ ప్లేస్ని శుభ్రంగా తడిక్లాత్తో తుడిచి బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసి ఒక పీటను తీసుకొని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ ముగ్గు మీద వేసి ఆ పీట మీద ఎర్రని జాకెట్ ముక్కను వేసి 3 గుప్పిళ్ళు కానీ 5 గుప్పిళ్ళు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు కుంకుమ గంధం వేసి అమ్మవారి ఫోటోనైతే నిలుపుకోవాలి. నా దగ్గర అయితే దుర్గాదేవి ఫోటో ఉందండి. మీ దగ్గర ఒకవేళ దుర్గాదేవి ఫోటో లేకపోతే లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో అయినా పెట్టుకోవచ్చు, లలితాదేవి అమ్మవారి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. అమ్మవారి స్వరూపమే కాబట్టి మీ దగ్గర ఉన్న లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. ముందుగా అమ్మవారికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాలి. అమ్మవారికి పువ్వుల మాల వేస్తే చాలా మంచిది. కనకదుర్గమ్మ అమ్మవారికి గాజుల మాల వేస్తే చాలా మంచిదండి. అమ్మవారికి ఎరుపు రంగు అంటే ఎంతో ప్రీతికరం. అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులతో గులాబీ పూలతో పూజ చేస్తే చాలా మంచిది. అమ్మవారికి అటు ఇటు గజములు పెట్టుకున్నాను. అమ్మవారి దగ్గర నిండుగా పసుపు కుంకుమలు, ఒక బౌల్లో పసుపు ఇంకొక బౌల్లో కుంకుమ పెట్టుకుంటే చాలా మంచిది. అమ్మవారి దగ్గర పసుపు కుంకుమలు నిండుగా పెట్టుకోవడం వల్ల మనం నిండు నూరేళ్ళు కూడా సౌభాగ్యంతో ఉంటాం. గజములకు కూడా గంధ కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాలి. తర్వాత పూజలో ఒక రాగి గ్లాస్ తీసుకుని రాగి గ్లాస్ నిండా వాటర్ పోసి ఆ గ్లాస్లో పసుపు కుంకుమ పువ్వులు వేసి గ్లాస్కి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పూజలో కామాక్షి దీపం పెట్టుకుంటే చాలా మంచిది. కామాక్షి దీపం అంటే కోరికలు నెరవేర్చే దీపం. కామాక్షి దీపాన్ని వెలిగించేటప్పుడు ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ వెలిగించుకోవాలి. కామాక్షి దీపాన్ని కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి వినాయక స్వామి విగ్రహం కానీ పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు. ఒక ప్లేట్లో కానీ తమలపాకు మీదైనా పసుపు గణపతిని పెట్టుకోవచ్చు. నేనైతే ఒక చిన్న పీటను పెట్టుకొని వినాయక స్వామి విగ్రహం పెట్టుకున్నాను. ముందుగా స్వామివారికి గంధం కుంకుమ బొట్లు పెట్టాను. ఓం గం గణపతి నమః అనుకుంటూ ఎరుపు రంగు అక్షంతలతో ఎరుపు రంగు పువ్వులతో అయితే స్వామివారిని పూజిస్తున్నాను. పసుపు రంగు అక్షంతలు ఎరుపు రంగు అక్షంతలతో పూజ చేస్తే చాలా మంచిది. స్వామివారికి వస్త్రం కూడా సమర్పిస్తున్నాను. వినాయక స్వామి అష్టోత్తరం చదువుకుంటూ లేదా ఫోన్లో వినుకుంటూ స్వామివారికి పసుపు కుంకుమ గంధం అక్షంతలు పువ్వులు అన్నీ సమర్పించాలి. ప్రసాదం బెల్లం ముక్క కానీ పండు కానీ పటిక బెల్లం కానీ పెట్టి రెండు అగరబత్తులను వెలిగించి ధూపం చూపించి హారతిచ్చి నమస్కారం చేసుకోవాలి. దీపం వెలిగించేటప్పుడు ఎప్పుడైనా సరే ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవాలి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. కామాక్షి దీపాన్ని వెలిగించేటప్పుడు శ్రీమాత్రే నమః అనుకుంటూ కామాక్షి దీపాన్ని వెలిగించుకోవాలి. ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవాలి. కామాక్షి దీపాన్ని వెలిగించేటప్పుడు శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని జపించుకుంటూ ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవాలి. కామాక్షి దీపం దగ్గర రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. కామాక్షి దీపం అంటే కోరికలు నెరవేర్చే దీపం. కామాక్షి దీపాన్ని వెలిగించిన తర్వాత కామాక్షి దేవి అమ్మవారికి నమస్కరించుకుంటూ మన మనసులో కోరిక చెప్పుకుంటే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. మనం అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు చేతి నిండా ఎరుపు రంగు గాజులు ధరించి, నుదుటిన బొట్టు పెట్టుకొని, గంధం రాసుకొని, కాళ్ళకి పసుపు రాసుకొని, చక్కగా చీర కట్టుకొని అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. అమ్మవారి పూజలో ఎరుపు రంగు చీర కానీ, ఎరుపు రంగు జాకెట్ ముక్క కానీ, ఎరుపు రంగు గాజులు కానీ పెట్టుకుంటే చాలా మంచిది. తర్వాత అమ్మవారి దగ్గర మంగళకరమైన వస్తువులతో, చిట్టి గాజులతో, గోమతి చక్రాలతో, గవ్వలతో, అలానే ఎరుపు రంగు గులాబీ పువ్వులతో, అలానే 1 రూపీ కాయిన్స్తో అమ్మవారి దగ్గర అయితే పూజ చేసుకోవచ్చు. దుర్గాదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ లేదా ఫోన్లో వినుకుంటూ అమ్మవారి దగ్గర నేనైతే మంగళకరమైన వస్తువులతో అంటే చిట్టి గాజులతో, గోమతి చక్రాలతో అయితే పూజ చేసుకున్నాను. అమ్మవారి దగ్గర నేను ఎరుపు రంగు గులాబీలతో అయితే పూజ చేసుకుంటున్నాను. దుర్గాదేవి అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులు అంటే చాలా ప్రీతికరం. పసుపు కొమ్ములతో కూడా పూజ చేసుకోవచ్చు. అమ్మవారి దగ్గర ఒక్క పసుపు కొమ్ము పెట్టినా చాలా మంచిది. నేనైతే అమ్మవారి దగ్గర పసుపు కుంకుమలతో, అలానే చిట్టి గాజులతో, ఎర్రని గులాబీ పువ్వులతో, అక్షింతలతో, పసుపు కొమ్ములతో అయితే ఈ విధంగా అయితే పూజ చేసుకుంటున్నానండి. అమ్మవారి అష్టోత్తరం, సహస్రనామం చదువుకుంటూ, అమ్మవారి పాటలు వినుకుంటూ పూజ అయితే చేసుకోవచ్చు. నేనైతే అమ్మవారి దగ్గర ఎరుపు రంగు గాజులను అయితే పెట్టుకున్నాను. అమ్మవారి దగ్గర 1 రూపీ కాయిన్స్తో కూడా పూజ చేసుకున్నానండి. దుర్గాదేవికి ఒక్క శుక్రవారం పూజ చేసుకున్న ఆ అమ్మవారి అనుగ్రహం మన మీద ఎప్పటికీ ఉంటుందండి. ఆ అమ్మవారి అనుగ్రహం మన మీద ఉందంటే మనకి చాలా మంచిది. చూసారా, ఇక్కడ నేనైతే అమ్మవారి దగ్గర కుంకుమార్చన అయితే చేసుకుంటున్నానండి. శ్రీ మాత్రే నమః అనుకుంటూ కూడా కుంకుమార్చన చేసుకోవచ్చు. అమ్మవారికి ఎరుపు రంగు అక్షింతలు అంటే ఎంతో ప్రీతికరం. బియ్యంలో కొన్ని ఎరుపు కుంకుమ కలిపి ఎరుపు రంగు అక్షింతలను తయారు చేసుకొని పూజ చేసుకోవచ్చు. వినాయక స్వామికి అలానే దుర్గాదేవికి ఎరుపు రంగు అక్షింతలతో పూజ చేస్తే చాలా మంచిది. అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత 2 అగరబత్తులు వెలిగించి ధూపం చూపించాలి. అమ్మవారికి ప్రసాదంగా బెల్లం ముక్క కానీ, పండు కానీ, పరమాన్నం కానీ, పులిహార కానీ ఏదైనా పెట్టొచ్చు. శ్రావణ మాసంలో అనే కాదండి, ప్రతి శుక్రవారం రోజున కూడా లక్ష్మీదేవి అమ్మవారికి మనం పూజ చేస్తూ ఉంటాం. అలానే దుర్గాదేవి కూడా ఈ విధంగా పూజ చేయండి, చాలా మంచిది. అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిదండి. కుంకుమార్చన చేసిన కుంకాన్ని మన నుదుటిన ధరిస్తే చాలా మంచిది.
మనం ఈ విధంగా పూజ చేసుకున్నప్పుడు మన ఇంటికి ఎవరైనా ముత్తైదులు వస్తే వాళ్ళకి తాంబూలం ఇస్తే చాలా మంచిదండి. ఇక్కడ నేనైతే కుంకుమార్చన చేసుకుంటూ ఉన్నాను. కుంకుమార్చన చేసుకొని పూజ కంప్లీట్ అయిన తర్వాత ఈ కుంకాన్ని మాత్రం తప్పనిసరిగా ధరించండి. ప్రతిరోజు కూడా ఈ కుంకాన్ని ధరిస్తే చాలా మంచిది. అమ్మవారికి ప్రసాదం పెట్టి తర్వాత ధూపం వేయాలి. అమ్మవారికి అయితే ధూపం ఎక్కువగా వేయాలండి. ధూపం వేసిన తర్వాత ఇల్లంతా చూపిస్తే చాలా మంచిది. చాలామంది సంకల్పం తీసుకొని 3 శుక్రవారాలు కానీ 5 శుక్రవారాలు కానీ అమ్మవారికి అయితే ఈ విధంగా పూజ చేస్తూ ఉంటారు. మరి కొంతమంది దేవి నవరాత్రులు 9 రోజులు కూడా అమ్మవారికి ఈ విధంగా పూజ చేస్తూ ఉంటారు. నేనైతే అమ్మవారి దగ్గర ప్రసాదంగా పండు అయితే పెట్టానండి. పండు పెట్టిన తర్వాత హారతిచ్చి నమస్కారం చేసుకోవాలి. మీకు వీలుంటే అమ్మవారి దగ్గర చీర పెట్టుకున్నా చాలా మంచిది. సంకల్పం తీసుకొని చేసుకునే వాళ్ళైతే 3 వారాలు కానీ 5 వారాలు కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారి దగ్గర చీర గాజులు పెట్టుకుంటారు. మనం సంకల్పం తీసుకోపోయినా సరే మనకు కుదిరినప్పుడు అమ్మవారికి ఒక్క వారం ఈ విధంగా చేసినా ఆ అమ్మవారి అనుగ్రహం మన మీద తప్పకుండా ఉంటుంది. దుర్గాదేవి అమ్మవారి చల్లని చూపు మన మీద ఉందంటే మనకి ఎలాంటి లోటు ఉండదు, ఆరోగ్య సమస్యలు ఉండవు, మనం నిండు నూరేళ్ళు కూడా సౌభాగ్యంతో ఉంటాం. ఆ అమ్మవారి అనుగ్రహం మన మీద ఉందంటే మనం ఎప్పుడు కూడా హ్యాపీగా సుఖ సంతోషాలతో ఉంటాం. ఒక్క శుక్రవారం అయినా ఈ విధంగా అమ్మవారికి పూజ చేసుకొని చూడండి, చాలా మంచిది. అమ్మవారి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చక్కగా అమ్మవారికి ముత్యాల హారతి కానీ పంచహారతి కానీ ఇస్తే చాలా మంచిది. అమ్మవారి దగ్గర వీలైతే నిమ్మకాయలు కూడా పెట్టుకోండి, చాలా మంచిదండి. అమ్మవారి దగ్గర పెట్టుకున్న నిమ్మకాయల్ని గుమ్మానికి కట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. పూజ కంప్లీట్ అయిన తర్వాత మాత్రం మంగళసూత్రాలకి కుంకుమ ధరించండి, చాలా మంచి జరుగుతుంది. నేనైతే దుర్గాదేవి అమ్మవారి పూజనైతే ఈ విధంగా చేసుకుంటానండి. శ్రావణ మాసం అన్ని రోజులు కూడా మంచి రోజులేనండి. శ్రావణ మాసంలో అలానే దేవి నవరాత్రుల టైంలో అమ్మవారికి ఈ విధంగా పూజ చేసుకుంటే చాలా మంచిది. లేదంటే నార్మల్గా శుక్రవారం టైంలో అయినా అమ్మవారికి ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. నేను చేసుకున్న పూజ, నేను పెట్టిన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.